Hi friends, welcome to Badiri mom's lifestyle. ఈరోజైతే నేను tamota పచ్చడి అయితే పెడుతున్నానండి. ఇదైతే ఏ సీజన్లోనైనా మనము తినాలి అనిపిస్తే కనుక పెట్టేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేయటం కూడా చాలా ఈజీ అండి. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేయాలి అన్నది చూపిస్తానండి. కేజీ tamota తీసుకొని కడుక్కొని నీట్గా ఇలా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాలన్నీ ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇలాంటి వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఈ కట్ చేసుకున్న tamota ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని టమాటాలను అయితే కొంచెంసేపు మగ్గనివ్వాలి. మధ్యలో ఒకసారి ఓపెన్ చేసుకొని ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు వేసుకోవాలి. నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే వేసుకుంటున్నాను. దీంట్లో ఇది నీట్గా క్లీన్ చేసి వేసాను. ఇప్పుడు దీన్ని కూడా దీంతో పాటు ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. మధ్యలో మూత ఓపెన్ చేసుకొని టమాటాలని వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టుకొని కొంతసేపు మగ్గనివ్వాలి. tamota మగ్గేలోపు ఈలోపు మనము ఆవాలు మెంతులు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి, హాఫ్ స్పూను మెంతులు వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి.
ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని ఒకసారి ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు కారం వేసుకోవాలి. పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మిక్సీ వేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనం ఏ టైంలోనైనా దీన్ని పెట్టుకోవచ్చు. ఇది వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత దీన్ని మిక్సీలోకి వేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ కనుక తగ్గితే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ వేసుకుందాం. ఇలా మిక్సీ వేసుకోవాలి. మిగతా పచ్చడి కూడా ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా పచ్చడి మొత్తాన్ని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని చట్నీకి పోపు వేయటానికి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. పోపు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మిక్సీ వేసుకున్న టమాటా పచ్చడిని అంతా దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఇదంతా ఇలా కలుపుకుంటూ ఉండాలి.
వేడివేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఎండతో పని లేకుండా సింపుల్గా ఇలా టమాటా పచ్చడి కనుక చేసి పెట్టుకుంటే ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇదంతా ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గాజు సీసాలో అయితే దీన్ని స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలోకి రైస్ వేసుకొని చట్నీ ఎలా ఉన్నది అనేది టేస్ట్ చూసి చెప్తానండి. మరీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మనం సాల్ట్ అనేది ఎక్కువ వాడుకోవాలి. ఇలా కొంచెం తక్కువ సాల్ట్ వేసుకొని చట్నీ కనుక చేసుకుంటే హెల్త్కు మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.